వెల్కమ్ టు ఎన్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కాకినాడ సాగర తీరాన లోక కళ్యాణార్థ నిమిత్తం శ్రీ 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 మంగళాంబిక సమేత శ్రీ ఆది కుంభేశ్వర వారి ఆలయం వద్ద యాభైవ మహా కుంభాభిషేకం నిర్వహిస్తున్నట్లు భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులు తెలిపారు ఈ కుంభాభిషేకం సంబంధించి కరపత్రికను సాగర తీరాన ఉన్న ఆలయంలో ఆవిష్కరించారు ఈ సందర్భంగా యజ్ఞ కమిటీ సభ్యులు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ప్రకృతి ప్రమాదాల నుంచి దేశానికి ఉపశమనం కలిగించే నిమిత్తం ఈ మహా కుంభాభిషేకంను ఈ సందర్భంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు గోపూజతో ప్రారంభమై కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు మహా కుంభాభిషేకం అలాగే పాదరసలింగానికి కుంభాభిషేకం నిర్వహించి సాయంత్రం నాలుగు గంటలకు నూట ఒక్క కనెలచే అభిషేక ద్రవ్యాలతో సాగరంలో నిమజ్జనం నిర్వహిస్తామని చెప్పారు శ్రీ మహాదనాధిపత్య నమ మాతా జై శ్రీరామ్ ఈరోజు కార్తీక మాసం గురువారం అమావాస్య కాకినాడ నుంచి పుస్త ధర్మ పరిరక్షణ ఆంశ అధ్యక్షులు కమ్మా శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకందరికీర్చమే మన గంగాపత్రం శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు తమితి ఆహ్వాన ఆహ్వానం మేరకు ఈ రోజు కాకినాడ వచ్చి ఈ మహాసిమి యొక్క యాభై మహాకుంభాభిషేకంలో పార్టిసిపేట్ చేయడం ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా వచ్చాను హైందవ ధర్మం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారి ఆలయ వారి యొక్క ఆహ్వానం వచ్చి ఇక్కడ మా రాజధాని భాజీ పార్టీ నాయకులు జనతా పార్టీ మా అగ్ర నాయకులు అలాగే సీనియర్ అయినటువంటి మాలకొండగా కలవడం జరిగింది మా జిల్లా గారు జనరల్ సెక్రటరీ తెలిసింది మాది అలాగే టౌన్ గారు కూడా ప్రముఖులందరూ వచ్చినట్టు తెలిసింది కలవలేకపోయాను ఏది ఏమైనా మొదటిసారి వైభవాన్ని చూడడం నాకు చాలా సంతోషం కాకుండా ఈ మహాకుంభాభిషేక్ కార్యక్రమానికి లక్ష రూపాయలు విరాడం బయటించి ఆల్రెడీ యాభై వేలు పంపించడానికి ఇస్తున్నాను మన శ్రీనివాస్ గారు ఈ ఏర్పాట్లో ఇంకా లోటుపాట్లు ఏమైనా ఉన్నట్టయితే ఆ లోటుపాట్లు నాకు ఒకసారి ఫోన్ చేసినట్టయితే తిరిగి ఉన్న వాళ్ళకి ఇంకా సహకారం చేయడానికి ప్రయత్నిస్తాను అంతేకాకుండా ఈ ఎదర ఈ ఎదర సముద్రం పక్కన ఏదో స్థలం ఉంది ఆ స్థలానికి అభిషేకం చేసుకోవడానికి మాకు అవకాశ కాలి ఆ నిర్మాణ కార్యం చేపడతారంటారు దానికి కోటి రూపాయలు దాని ఖర్చు అవుతుంది ఇస్తానంటారు నేను దఫతఫానుగా వారికి నా సహాయ సహకారం అందజేస్తూ ఇంత తక్కువని చెప్పను కానీ నేను భారీ విడాల ఇస్తాను నేను కారణం ఏంటంటే నా గోపరం అమ్మవారికి కోటి రూపాయలు పెట్టి బంగారు చర్యలు అలాగే ఇరవై ఒక్క లక్షలు పెట్టి బంగారు కీతం చేయించే ఆల్రెడీ పద్నాలుగు లక్షలు ఇచ్చాను ఊరికొండలోని సుబ్రహ్మణ్యం వారి ఆలయానికి ఇరవై లక్షల లక్షలు పెట్టి వేరాయి కూడా చేతులు జరుగుతుండది అభయాంజనేశ్వ వేరయానికి యాభై నాలుగు లక్షల విగ్రహానికి పది లక్షల రూపాయలు ఇస్తున్నాను కాసాలి పన్నెండు లక్షలు మాదికొండం తల్లికి పన్నెండు లక్షలు ఇలాగే ఆ భారీ విరాళాలు ఎవరైనా విధంగా చేస్తున్నాను మా ఊరి కొరీ నిర్మాణానికి కూడా దాదాపుగా పద్దెనిమిది లక్షల కూడా నా భాగం ఉంటుంది ఇప్పుడు ఈ రోజున కాకినాడ నన్ను అప్పులు చేర్చుకుని గంగా శ్రీనివాస్ గారి ద్వారా మా బీజేపీ నాయకుల దారికి వచ్చి ఈ మహాశూడి యొక్క అభిషేకాల నాకు ఒక అవకాశం కల్పించారు తప్పనిసరిగా వారితో చర్చించి ఆ ఆలయ నిర్మాణానికి ఏదైతే సహకారం అందవలసి వస్తుందో దానికి సంబంధించి నేను సంపూర్ణంగా వారికి శాస్త్రస్థా తెలియజేస్తూ వారిని బడ్జెట్ అది చేసుకుని నా దగ్గరికి వస్తే నేను ఎంతవరకు చేయగలను వాళ్ళకు తెలియజేస్తూ కాకుండా నాకు తెలిసిన ప్రభుత్వం అభ్యర్థించి కూడా భారీ విధానాలు సేకరించి ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేసుకోవడానికి ముఖ్యంగా భారతదేశం మీద దాడి జరుగుతుంది రక్షాది కోట్లాది డాలర్లు భారతదేశంలో పంపించి ఇక్కడ వేరే మతాలను డెవలప్ చేసి భారతదేశం యొక్క ఐక్యతను దెబ్బతీయడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు ఇలాంటి సందర్భంలో మా నాయకుడు నరేంద్ర మోడీ గారు అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు అస్సాం చీఫ్ వాళ్ళు నిజంగా భగవంతుని యొక్క అవతారాలుగా వాళ్ళు పుట్టి ఈ రోజున హైందవ ధర్మాన్ని కాపాడమే కాకుండా అన్ని మతాల వాళ్ళకి కూడా గౌరవిస్తూ భారతదేశ ప్రతిష్టను ముందుకు తీసుకెళ్తున్నారు ఎక్కడైనా సర్కుచిత భావంతో ప్రవర్తించినట్టయితే ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారు పక్క వీరు చూపించారు ఆయన అన్ని మతాలని గౌరవిస్తూ భారతీయ జనతా పార్టీ అంటే ఓన్లీ హిందువుల పార్టీ మాత్రమే కాదు భారతీయ జనతా పార్టీ అంటే క్రైస్తవులు భారతీయ పార్టీది దాంట్లో క్రైస్తవులు ముస్లిమ్స్ హిందువులు ఉంటారని చెప్పి ఆయన అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ప్రపంచ దేశాల పడతారు నరేంద్ర మోడీ గారు అలాగే మా నాయకురాలు పురంభేశ్వరి గారు కానీ మా నాయకుడు సోమవీరాజ్ గారు కానీ మా నూతన రాష్ట్ర అధ్యక్షుడు పివీఎన్ మాధవ్ గారు కానీ మా కాకినాడ జిల్లా ఆ రాష్ట్ర అధ్యక్షులు డిక్ విశ్వేశ్వరరావు గారు రాజమండ్రి అధ్యక్షులు ఇక్కడ నాగేంద్ర వారింటి వారు అందరూ స్ఫూర్తితో మేము అందరూ నరేంద్ర స్ఫూర్తి పనిచేస్తున్నాం మాలకొండ గారు కూడా మాకు మీరు వచ్చాక కలిశారు వారితో కలిసి స్వామివారికి అభిషేకం చేస్తూ

శ్రీ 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 మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యాభై మహా కుంభాభిషేకం ఈ రోజు మనం అందరం జరుపుకుంటున్నాం ఈ స్వామివారు ప్రత్యేకత ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల నుంచి ఉపసంగం కలిగించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది శివపత్రిని వారు వీరబద్దుని కళ్ళలోకి వచ్చి ఈ కార్యక్రమం జరిపించాలనేది ఒక కళలో కనిపించిన తర్వాత కళాబంధు శ్రీ సుబ్బరామరెడ్డి గారు ఈ ఆలయం నిర్మించడం జరిగింది రెండు వేల పది వరకు ఆయన చేశారు రెండు వేల పదకొండు నుంచి సుమారు పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో నాకు రావడం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను ఈ ఇదే విధంగా ఇక్కడ స్వామివారికి కోటి ఎనిమిది లక్షల లింగాలకి రసలింగేశ్వరికి ఆదికుంభేశ్వర స్వామికి అందరికీ కూడా అభిషేకాలు చేస్తారు ఈ అభిషేకాలు ద్రవ్యాలు అనంతరం నూట ఎనిమిది ఈ సాగరంలో స్వామివారి కలపడం జరగడం ఆ తర్వాత ప్రకృతి ఉపయోగించే ఉపశమనం కలిగించేలాగా ఈ కార్యక్రమం జరిగే విధానం ఆ అభిషేకాలు లోపల కలిపిన తర్వాత సముద్ర శాంతించే విధంగా ఉంటదనేది ఈ భక్తుల నమ్మకం అదే విధంగా అనేక గ్రామాల నుంచి ఈ స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి కోపకై ప్రాతులు అవుతున్నారు మనం ఈ గుడి కొద్దిగా శిథావస్థలో ఉంది మన కనకినాడి భక్తుల వాసులందరూ కూడా వచ్చి దీన్ని అందరూ కూడా ఆదరించి ఈ మన కాపాడుకునే విధానం మన అందరి అందరికీ బాధితుంది ఈ ఎంపీ గారు కూడా వచ్చారు ఇప్పుడు దర్శనం చేసుకున్నారు నారాయణ గారు కూడా వచ్చారు తర్వాత బీజేపీ లీడర్ గారు కూడా వచ్చారు అందరు కూడా వచ్చారు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు ఈయన ఈ గుడికి అందరూ వచ్చి సందర్శించి ఈ గుడికి ఎలా చేయాలి అభివృద్ధి ఏం చేయాలి అనేది కూడా ఆలోచించి ఈ సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతుంది ఓం నమస్తే